ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ధనుర్మాసం సందర్భంగా మనము ఇంకొక alwar గురించి తెలుసుకుందాం. ఈయన పేరు విష్ణుచిత్తుడు. ఈయన గరుత్మంతుని అంశతో పుట్టినారు. శ్రీ విల్లిపుత్తూరులో విష్ణు భక్తుడైన ఒక బ్రాహ్మణుని ఇంట్లో పుట్టినారు. ఇతనికి చిన్నప్పటి నుండే విష్ణువు అంటే విపరీతమైన భక్తి. అందుకని ఎప్పుడు విష్ణు సేవలోనే మునిగిపోవాలనే ఉద్దేశంతో వేద పాఠాలు అలాంటివి ఏమీ నేర్చుకోలేదు. విల్లిపుత్తూరులో వటపత్రశాయి ఆలయం ఉంది. అక్కడి దేవుడికి సేవ చేయాలనే ఉద్దేశంతో ఒక పెద్ద తులసి తోటను పెంచుకుంటాడు. ఆ తులసి మాలలతో నిత్యం పూజించుకుని స్వామి సేవ చేస్తూ తన్మయత్వంతో ఉండిపోతుంటాడు. అతని భక్తికి మెచ్చిన స్వామి ఆయనకు కలలో కనిపించి మాట్లాడేవాడు. అలా అలా యాభై ఏళ్ళు గడిచిపోతాయి. ఒకసారి మధురరాజు ఒక దండోరా వేయిస్తాడు. ఏ దేవుణ్ణి భక్తితో కొలిస్తే మోక్షం వస్తుందో తెలుపుతూ ఆ పరతత్వాన్ని నిరూపించే వ్యక్తి కావాలి అని. అందుకుగాను ఆ రాజు ఒక మైదానంలో ఒక స్తంభాన్ని పాతించి లక్ష వరహాల మూటను పైన కట్టిస్తాడు. పరతత్వాన్ని నిరూపించే భక్తుడు గొప్పవాడవుతే ఆ మూట కింద పడుతుంది, అది ఆ వ్యక్తికే చెందుతుంది. ఇదంతా విష్ణువు ఆడిన నాటకంలో భాగమే. అప్పుడు విష్ణువు ఏం చేస్తాడంటే ఆ ధనాన్ని విష్ణుచిత్తుడికి ఇప్పించాలి అనే ఉద్దేశంతో విష్ణుచిత్తుడికి కలలో కనిపిస్తాడు. కనిపించి, ఎందుకంటే అతను తన జీవితం అంతా విష్ణు కోసం దారపోశాడు కదా, అందుకని స్వామి విష్ణుచిత్త నేనే పరతత్వాన్ని అని చెప్పి రుజువు చేసి ఆ లక్ష వరహాలు తెచ్చుకో అంటాడు. దానికి విష్ణుచిత్తుడు నవ్వుతూ, స్వామి నాకు అసలు చదివే రాదు కదా, నేనేం చెప్పగలను అక్కడికి వెళ్ళి, నాకు నీ పాదసేవ చాలు తండ్రి అంటాడు. దానికి స్వామి, లేదు విష్ణుచిత్త, నువ్వే వెళ్ళాలి, అక్కడికి వెళ్ళి నన్ను స్మరించుకో, వాటంతటవే నీకన్నీ వశమైపోతాయి అని చెప్పి స్వామి తన శంఖును విష్ణుచిత్తుని నుదుటికి తాకిస్తారు. అంతే, వేదాలు ఉపనిషత్తులు అన్నీ వాటంతటవే ధారావాహంగా వచ్చేస్తాయి. దాంతో అతను అక్కడికి వెళ్ళి అందరు పండితులతో వాదించి విష్ణుమూర్తియే పరతత్వము, ఆయన్ను సేవిస్తే మోక్షం లభిస్తుంది అని విశదీకరిస్తాడు. అంతే, ఆ వరహాల మూట కిందకి తెగిపడుతుంది. ఆ రాజు ఎంతో సంతోషించి విష్ణుచిత్తుల వారిని ఏనుగుపైకెక్కించి ఘనంగా ఊరేగిస్తారు. దీన్ని చూడ్డానికి లక్ష్మీ సమేతంగా శ్రీ విష్ణువు ఆకాశంలో దర్శనమిస్తారు. అమితానందంతో విష్ణుచిత్తుడు, అయ్యో నా స్వామిని అందరూ చూస్తున్నారు, నా స్వామికి దృష్టి తగులుతుంది అని ఆ శ్రీవారికే మంగళాశాసనం పాడతాడు.
తిరుపళ్ళాండు అని పన్నెండు పాశురాలను పాడతాడు. దానికి ముచ్చటపడిన విష్ణువు, ఓహో నన్నే ఆశీర్వదిస్తున్నావా విష్ణుచిత్త, ఇక మీదట జనం నిన్ను Perialvar అంటే పెద్ద alwar అని పిలుస్తారు అని అప్పటి నుంచి విష్ణుచిత్తుడే Perialvar ఇలా ఆశీర్వదిస్తాడు విష్ణువు. సరే, అక్కడి నుండి విష్ణుచిత్తుడు తిరిగి శ్రీవిల్లిపుత్తూరుకు వచ్చేస్తాడు. అతనికి ఎప్పుడు ధన వ్యామోహం అయితే లేదు కదా, అందుకే తనకు వచ్చిన లక్ష వరహాలను వటపత్రశాయి ఆలయ ఉద్ధరణకు ఇచ్చేస్తాడు. ఇప్పుడేమో పరమాత్మ అనుగ్రహం వలన అతనికి విద్య అయితే వచ్చింది. అప్పుడు అతడు స్వామి మీద నాలుగు వందల యాభై పాశురాలను పాడతాడు. తాను తండ్రిగా స్వామిని తన కొడుకుగా భావించి చేసిన ఈ పాశురాలను తిరుమళై అంటారు. ఇవన్నీ ద్రవిడ భాషలోనే ఉంటాయి. విష్ణువు కనిపిస్తుంది, ఈ విష్ణు చిత్తుడు తనకంటూ ఏమీ ఉంచుకోక మొత్తం జీవితమంతా నాకే దారపోస్తున్నాడు, ఇతనికి ఇంకా ఏదైనా ఇవ్వాలి అనుకుంటాడు. అనుకుని భూదేవి ద్వారా అతనికి కైవల్యం ప్రసాదించాలని భావిస్తాడు. ఇక్కడ దాకా ఈ కథ చెప్పుకుందాం, తర్వాత రేపు కంటిన్యూ చేసుకుందాం. సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు.